Welcome back to KK digital line YouTube channel and Facebook page అండి. ఈరోజు వీడియోలో భాగంగా మనం చూస్తున్న ఈ వీడియో మొత్తం టోటల్ 10 ఏకర్స్ ల్యాండ్ అండి. ఈ 10 ఎకరాల ల్యాండ్ కూడా కుడా లేఅవుట్కి సంబంధించింది. టోటల్ ఆదిత్య డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో ఈ మొత్తం టోటల్ 10 ఎకరాల ల్యాండ్ కూడా మొత్తం లేఅవుట్ చేసి ఈ బిట్లు మనకి సేల్స్కి పెట్టారు. ఓకే, ఇప్పుడు ఈ సేల్స్కి పెట్టిన దాంట్లో Pitapuram మున్సిపాలిటీ పరిధిలో హైవేకి అతి చేరువలో గేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఇందులో స్టార్ట్ చేసామండి. ఈరోజు గ్రాండ్ ఓపెనింగ్ జరుగుతుంది. ఇందులోని వల్లభ ఫార్చ్యూన్ సిటీ 30 x 45 size గల 150 గజాల హౌసింగ్ సైట్ వచ్చి మీకు కేవలం 12,500కు మాత్రమే ఆఫర్ చేశారు. ఇది ఈ రోజు ఆఫర్ నడుస్తుందండి. ఈ రోజు గ్రాండ్ ఓపెనింగ్ వల్ల 12,500కి ఇచ్చారు. ఎవరైనా ఎంప్లాయీస్ కానీ, తర్వాత బిజినెస్ పీపుల్ కానీ ఎవరైనా సరే ఈ సైట్లో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళకి 10,000 వరకు లోను అవకాశం ఉందండి ఇందులోని. అది కూడా కంపెనీ వారే చేపిస్తారు లోను. అంటే కేవలం 2,500 రూపాయలు మాత్రం కస్టమర్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది చూశారు కదా, మనకి ఈ టోటల్ ల్యాండ్ కూడా చూశారు కదండి. డెవలప్మెంట్ కూడా చాలా చకచక చకచక స్పీడ్గా జరుగుతుంది. అంటే ఆదిత్య డెవలపర్స్ అంటేనే డెవలప్మెంట్ విషయంలో ఇంకెక్కడ రాజీ పడరు, ఏ విషయంలోనూ తగ్గరు కూడాని. అదేవిధంగా బ్లాక్ టాప్ రోడ్స్ వస్తాయి, టోటల్ 40 ఫీట్ రోడ్స్ వస్తాయి, బ్లాక్ టాప్ రోడ్స్. ఇది చూసారు అవెన్యూ ప్లాంటేషన్. మీకు ఈ మొత్తం టోటల్ ల్యాండ్ చూడవసరం లేదండి. మీరు ఎంట్రన్స్ లో ఇదంతా కూడా కమర్షియల్ స్పేస్, ఈ హైవే కానుకుని ఇదంతా కూడా కమర్షియల్ స్పేస్ అనమాట. ఈ కమర్షియల్ స్పేస్ లో ఇది ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది. ఇక్కడ మీరు చూసారు కదా, స్వాగతం సుస్వాగతం అని పెట్టారు. ఇదంతా కూడా ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది. ఇదంతా కూడా కమర్షియల్ స్పేస్ ఫ్రంట్ ఉన్నది. సో ఇకపోతే సైట్ విషయానికి వస్తే టోటల్ మొత్తం ఎవెన్యూ ప్లాంటేషన్ వస్తుంది. చూడండి, బ్లాక్ టాప్ రోడ్ ఇచ్చి మధ్యలో గ్రీన్ గ్రాస్ ఇచ్చి చూసారా ప్లాంటేషన్ ఎట్లా ఉంది, యాజ్ it is. మీకు ఇక్కడ ఎలా ఉందో డెవలప్మెంట్ పరంగా అలాగే ఉంటుంది టోటల్ అవెన్యూ ప్లాంటేషన్. అండ్ వచ్చి తర్వాత park and children's play area, park ఉంటుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా. ఇప్పుడు మీకు లోపల చూసిన దాని మించి ఉంటుందండి ఇక్కడ డెవలప్మెంట్. ఇది వచ్చి Pitapuram పరిధిలో మీకు హైవేకి అతి చేరువలో ఉందండి. ఇది వల్లభ ఫార్చ్యూన్ సిటీ Pitapuram. నెక్స్ట్ మనకు వచ్చి ఎలక్ట్రిసిటీ కూడా రెడీగా ఎలక్ట్రిసిటీ ఉందండి. ల్యాండ్లో రెడీగా ఎలక్ట్రిసిటీ ఉంది, అది కూడా ఉంది. తర్వాత వాటర్ ఫెసిలిటీ ఆల్సో ఉంది రెడీగా. ప్రతి సైట్కి ఒక ట్యాప్ కనెక్షన్ ఉంటుందండి. అదేవిధంగా 100% వాస్తు ఉంటుంది, 100% వాస్తు ఉంటుంది. ఇలాంటి ఈ ఏరియాలో Pitapuram ఏరియాలో 18,000 19,000 గజం అమ్ముతుందండి. అలాంటి చోట మొత్తం టోటల్ 10 ఎకరాల్లో మన సిఎండి సతీష్ గారు ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ వల్లభ ఫార్చ్యూన్ సిటీలో సైట్లు అమ్మకానికి సేల్స్ ఉన్నాయండి. కావాల్సిన వారు ఎవరైనా సరే కింద మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్కి కాల్ చేసి మా వీడియో ద్వారా వెళ్ళిన వారికి డిస్కౌంట్ ఉంటుంది, ఖచ్చితమైన డిస్కౌంట్ ఉంటుంది. అది కూడా ఏంటో నేను చెప్తాను, ఆ డిస్కౌంట్ లాస్ట్లో చెప్తాను. ఓకే, ఈరోజు ఓకే అండి. నెక్స్ట్ Pitapuram మున్సిపాలిటీ పరిధిలో హైవేకి చేరువలో ఉన్న ఈ gated community Vallabha fortune city Pitapuram. దీంట్లో వచ్చి మనకి 49 lakhs, only 49 lakhsకే 2 BHK house కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. 49 లక్షలకే 2 BHK 150 square యార్డ్స్లో కట్టి ఇవ్వబడును. తర్వాత వచ్చే లొకేషన్ హైలైట్స్ ఒకటి చెప్పాలండి మీకు. అంటే ఏరియా ఎక్కడ ఏంటి ఇదన్నీ అడుగుతారు. ఎవరు ఫోన్ చేసినా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ కొరకు మీకు క్లియర్ డీటెయిల్స్ చెప్తాము. అలాగే మీకు లొకేషన్ యొక్క రూట్ మ్యాప్ కూడా చెప్తాము. ఇందులో మీకు డెవలప్మెంట్ ఏంటంటే 100% వాస్తు ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది, తర్వాత బ్లాక్ టాప్ రోడ్స్ చెప్పాము. ఓకే అండి. ప్లే ఏరియా కంపల్సరీ ఉంటుందండి. Pitapuram టౌన్ అండి ఇది వచ్చి కాకినాడ టు కత్తిపూడి హైవే అనమాట. హైవేకి పక్కనే ఉంటుంది. కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ బాగా దగ్గరగా ఉంటుంది అండి. శృంగార వల్లభ స్వామి టెంపుల్, తర్వాత గోపాల బాబా ఆశ్రమం కూడా పక్కనే ఉంటుంది. సామర్లకోటకి 15 మినిట్స్లో దీని నుంచి వెళ్ళిపోవచ్చండి మనం. అన్నవరం 20 నిమిషాలు అండి. Near by schools and colleges, hospitals అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి ఈ మన లేఅవుట్ దగ్గరికి. ఉప్పాడ బీచ్ 15 నిమిషాలండి ఇక్కడ నుంచి. కావాల్సిన వారు ఈ నెంబర్కి సంప్రదించండి, స్క్రోల్ అవుతున్న నెంబర్కి. మరిన్ని వివరాలకి మా టెలికాలర్స్ కానీ మా యూనిట్ సభ్యులు కానీ మీకోసం మొత్తం వివరిస్తారు. మీ డోర్ స్టెప్ దగ్గరికి కారు పంపిస్తాము. ఫ్రీ సైట్ విజిట్ కొరకు నెంబర్ను సంప్రదించండి. Thank you very much. జై హింద్. Bye bye.